Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి ప్రాపర్టీస్ తక్కువ తక్కువ బడ్జెట్లో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేదన్నా నేను చూపిస్తున్న ఏరియా కాకుండా మీకేదన్నా ఏరియాలో ప్లాట్ ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, లేదంటే నా నంబర్కి డైరెక్ట్గా కాల్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిస్తాను. సో క్లియర్గా చూడండి, హైవే చూపిస్తాను, ప్లాట్ చూపిస్తాను, లొకేషన్ డీటెయిల్స్ చెప్తాను. సో ఫాలో కండి ఫ్రెండ్స్, thank you. So ఇప్పుడు చూడండి, ఇక్కడ మొత్తము ఇక్కడ మీరు కార్ వచ్చేది క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. డైరెక్ట్ ఈ హైవే హోటల్ ఉంది కదా, ఈ హోటల్ పక్కన నుంచి అది బెంగళూరు నేషనల్ హైవే అనమాట. ఆ బెంగళూరు నేషనల్ హైవే నుంచి ఇప్పుడు వచ్చే కార్ ఏదైతే వస్తుందో ఇది డైరెక్ట్ రోడ్ అనమాట ఇది. సో ఈ డైరెక్ట్ రోడ్డుకు ఇక్కడ ఒక మంచి నార్త్ ఫేసింగ్ ప్లాట్ అయితే మనకు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ హైవే మీద నుంచి రైట్ తీసుకుంటే జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేస్తుంది. అలానే జస్ట్ లెఫ్ట్ సైడ్ ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు ఎస్ఈజెడ్ ఉంది. అక్కడ ఒక ముప్పై నలభై కంపెనీలో ఒక యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళిపోవచ్చు, హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ప్లాట్ చూపిస్తాను. ఇక్కడ మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇక్కడ నుంచి మనకు డైరెక్ట్ రోడ్ అనమాట. చూడండి, హైవే మీద నుంచి డైరెక్ట్ రోడ్డు మీకు చూపిస్తాను. ఇది డైరెక్ట్ రోడ్ అనమాట. ఇది ఈ డైరెక్ట్ రోడ్ నుంచి జస్ట్ మనకు ఈ కారు పెట్టిన దగ్గర నుంచి అక్కడ ఏదైతే రెండు వైట్ స్టోన్స్ కనబడుతున్నాయో అక్కడ నుంచి రైట్ తీసుకుంటే అట్లా వెంచర్లో వచ్చేస్తే మీకు ఇక్కడ ఇది షార్ట్ కట్ లో చూపిస్తున్నాను నేను ప్లాట్ అయితే. ఒకటి నార్త్ ఫేసింగ్ ప్లాట్ ముప్పై నలభై సైజులో ఉంటుందన్నమాట. నూట ముప్పై మూడు గజాల ప్లాటు. ఇంకోటి మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం, అక్కడ పిల్లర్లు ఏదైతే వేస్తున్నారో అక్కడ అబ్జర్వ్ చేయండి, అదంతా కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. ఫోర్ ఎకర్స్ లో కడుతున్నారు. అది కాన ఫోర్ స్లాబ్లు అయ్యేటప్పటికి ఏరియాలో మినిమం పదిహేను వేలు అయితే గజం అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్న నేను ఈ ఇప్పుడు చూపిస్తున్న ప్లాట్ మాత్రం చాలా అంటే చాలా ఆఫర్లో ఉంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది రోడ్ అనమాట. అక్కడ చూడొచ్చు, డైరెక్ట్ డాంబర్ రోడ్ ఉంటది. సో ఇట్లా వచ్చేస్తాం అనమాట. హైవే మీద నుంచి ఇట్లా వచ్చేసి ఇట్లా వచ్చేసి ఇట్లా స్ట్రైట్ గా వచ్చేస్తాం ప్లాట్ లోకి. వచ్చేస్తే ఇది ప్లాట్. ఇక్కడ మీకు ఏదైతే పింక్ కలర్ స్టోన్ కనబడుతుందో, తర్వాత బ్యాక్ సైడ్ ఒక స్టోన్ కనబడుతుంది కదా, అక్కడ నుంచి ఈ ఎడ్జ్ లో ఒక స్టోన్ కనబడుతుంది, ఈ ఎడ్జ్ లో ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. సో ఇది ఏంటంటే మట్టి అయితే కొంచెం తీశారు. సో అది మనం అయితే లెవెల్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, క్లియర్. సో ఇది మొత్తం ముప్పై నలభై సైజులో నూట ముప్పై మూడు గజాల జబర్దస్త్ ప్లాట్ అనమాట. ఇన్వెస్ట్మెంట్ కి అయితే హైలైట్ ఉంటది. ఇక్కడ నుంచి పక్కకి ఇక్కడ మీరు బోర్డు కనబడ కనబడుతుంది కదా, ఇది పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అనమాట. ఈ రోడ్డు పోలీస్ ట్రైనింగ్ సెంటర్కి వెళ్తుంది ఆ రోడ్డు. సో ఫ్రెండ్స్, హైవేకి దగ్గరగా మంచి ప్లాటు, మంచిగా ఉంది ప్లాటు. ఇన్వెస్ట్మెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఫ్యూచర్ లో మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీగా వస్తాయి. Thank you friends.